ఈరోజు ఇక్కడ మొన్న 17వ తారీఖుని జరిగినటువంటి గోమాతని ఏదో గుర్తు తెలియని వాహనం గుద్దటం వల్ల ఆ గోమాత చనిపోయింది. దాని దాన సంస్కారాలు కూడా అన్నీ కూడా ఇక్కడ చెరుకువాడ గ్రామ ప్రజలు చేశారు. అందుకు భాగంగా ఈ అంత్యక్రియలో భాగంగా చెరుకువాడ గ్రామ ప్రజలందరూ హైందవ ధర్మం గురించి ఈ యొక్క గోమాతని ఈరోజు గోమాత సంతాప సభ చేశారు. సంతాప సభ నిమిత్తం అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 2000 మందికి సుమారుగా ఈరోజు ఇక్కడ చెరుకువాడ గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసి ఈ యొక్క భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా గోమాత సంరక్షణ కాపాడాలని ఈరోజు ఇక్కడ ఈ అన్నసమారాధన కార్యక్రమం మొదలెట్టారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు ఈ అన్న సమారాధన పెట్టడానికి కారణం, ముఖ్య కారణం, మనం హైందవ ధర్మం కోసం గోమాతను రక్షించుకోవాలి, గోమాతను కాపాడుకోవాలి. అందరూ కూడా గోమాతను పూజించాలి. సాక్షాత్తు సకల దేవతల అందరూ కూడా ఈ యొక్క గోమాతలోనే ఉంటారు. జనం అందరూ, అన్ని దేవతలు కూడా, అందరు దేవతలు కూడా, అందరు దేవుళ్ళు కూడా ఈ యొక్క గోమాతలో ఉంటారు. ఈ యొక్క గోమాతను పూజిస్తే అందరు దేవతలను పూజించినట్టే. అందరూ కూడా, భక్తులు అందరూ కూడా గోమాతను పూజించాలి, గో సంరక్షణ కాపాడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండ్ జై శ్రీరామ్.
గోమాత మరణించిన దానివల్ల శాంతి కోసం మేమందరం కలిపి ఈ కార్యక్రమం చేస్తున్నాం. రండి, రండి.
మంత్రి నరసింహారావు గారు 50 రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఎల్లా వెంకటేశ్వరి ఆయుర్వేదం కలిసి సదా రక్షించాల్సిందిగా కోరుతున్నాం.
హలో, గోమాత తల్లి, దాచెత్తా తల్లి మనము. ఆ తల్లి గోమాతని నరుడా తెలుసుకోర పామరుడా, కల్లా కపటము ఎరగని గంగి గోవును నేను. నువ్వు పారేసిన గడ్డి తిని బతుకు గడుపుకుంటున్నా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, నువ్వేమి వినరా వినరా, నా బిడ్డలు భూమి చీల్చి దుక్కు. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. జై గోమాత తల్లికి జై. గోమాత తల్లి, మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. ఆ గోమాత తల్లికి దండం పెట్టుకొని, ఆ తల్లి వెనక భాగం దండం పెట్టుకొని, ఆ తల్లికి మనం ఎప్పుడు కూడా దండం పెట్టుకోండి. గో సంరక్షణ చేస్తే తల్లి మంచిది. ఆ తల్లికి బెల్లం, అరటిపళ్ళు, తవుడు సకలం అర్పించుకోవచ్చు. తల్లి గోమాత జై, గోమాత తల్లికి జై. ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కమిటీ సభ్యులు అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా నేను నా కృతజ్ఞతలు అందరికీ.
ఆటో ఇక్కడ చూస్తారమ్మా, ఆటో ఎక్కడ ఉంది? ఆటో లైన్లో పెట్టండి, ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు రోడ్డు మీద. ఏలుబండి శివ గారు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబానికి అమ్మవారు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఇచ్చి సదా రక్షించవలసిందిగా కోరుచున్నాం. రావు గారు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబానికి అమ్మవారు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఇచ్చి
ఏ మామూలు
రూపాయలు. కొండవీడు సూర్యబాబు గారు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. ముత్యాల రాజగోపాలం గారు 100 రూపాయలు. కానుగోలు కృష్ణారావు రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబానికి సాక్షాత్తు అమ్మవారు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి సదా రక్షించ.
మంచి కార్యక్రమానికి ఆయన ఒక 500 రూపాయలు కూడా విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారి ఆ గోమాత, అలాగే మన గ్రామంలో ఉన్నటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లి, ఆ వినాయక స్వామి, అలుగులమ్మ తల్లి, అలాగే శ్రీ శివాలయం ఆ పరమేశ్వరుడు కూడా మేము కోరుకుంటున్నాం.
గోమాత ప్రాణం విడిచిందంటే చెరుకువాడ గ్రామస్తులు అందరూ కూడా దానికోసం స్పందించి చనిపోతే ఎలాగ మనం అయితే చేస్తామో అదే విధంగా ఆ గోమాతకి ఈ రోజుని మన చెరుకువాడ గ్రామస్తులు అలాగే మన వినాయక యూత్ కమిటీ వారు వీరందరూ కూడా గ్రామస్తులు యూత్ కమిటీ అందరూ కలిసి ఇంత మంచి ప్రోగ్రాం, ఇలాంటి ప్రోగ్రాము యాక్చువల్లీ ఇది మన దేశం లెవెల్లోనే పైకి వెళ్తుంది. ఒక గోమాత కాలం గతించిందంటే దాన్ని అందరూ కూడా మన వినాయక యూత్ వారు కానీ గ్రామస్తులు కానీ అందరూ కూడా దీన్ని ఇంత రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నారంటే రాబోయే రోజుల్లో మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మం ఎక్కడికో వెళ్తుందన్న విషయం. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఎప్పటికీ సనాతన ఉండే ధర్మమే సనాతన ధర్మం. అటువంటిది ఈ రోజుని ఒక గోమాత కోసం ఇంతమంది ఇన్ని విషయాల్ని, ఇంత ప్రోగ్రాం, ఇంత సేయ ప్రయాసాలు చేసి అందరూ కూడా ఈ రోజుని ఇక్కడికి వచ్చి ఇన్ని ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఆ గోమాతకి ఖననం చేసి, ఆ గోమాతకి పూజలు చేసి, ఆ గోమాతకి ఈ రోజుని ఆ గోమాత మన ఇంట్లో ఒక వ్యక్తిగా భావించి ఈ రోజుని మినిమం దగ్గర దగ్గర 2000 మందికి ఈ రోజుని ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి వారందరికీ కూడా దగ్గరుండి చెరుకువాడ గ్రామస్తులందరూ దగ్గరుండి మరి వడ్డించి వారందరినీ రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు హైవే పక్కనే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లారీలు, ఆటోలు, టెంపోలు అన్నీ కూడా ఆగి ఈ రోజున ఇక్కడ ఆ గోమాత యొక్క ఏదైతే విషయం ఉందో అది వచ్చి ఈ రోజున ఇక్కడ అందరూ కూడా చెరుకువాడ గ్రామస్తులు చేయడం, ఒక్కరు కూడా దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మన గోమాతల్ని కాపాడేమంటే ఆ గోమాత మనల్ని కాపాడుతుంది, ఈ భూమిని కాపాడుతుంది. ఆ గోమాత అన్నది లేకపోతే కనుక మన పసిబిడ్డల పాలు, అమ్మ పాలు లేకపోతే మనము ఆ గోమాత పాలే తాగుతాం. అది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చెరుకువాడ గ్రామస్తులు గుర్తించారు కాబట్టి ఈ రోజుని ఒక గోమాత రోడ్డు పక్కన పడి ఉన్నా కూడా ఆ గోమాతకి ఏదైతే అంత్యక్రియలు చేయాలో, అశ్రు నివాళులు అర్పించాలో అన్ని అర్పించి ఆ ఒక్క కార్యక్రమాన్ని చేసి అందరితో వదిలేయకుండా మళ్ళీ ఆ గోమాతకి ఎలాగైతే అందరూ ఏం చేస్తారు, ఏ ఊర్లో అయినా పక్కకు లాగేస్తారు, అంతే అయిపోద్ది. కానీ చెరుకువాడ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మా విశ్వ హిందూ పరిషత్తు తరపు నుంచి ప్రత్యేకంగా మన కమిటీ వారికి కానీ అలాగే గ్రామస్తులకి, చెరుకువాడ గ్రామస్తులు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఎన్నో గ్రామాల్లో చూసా, ఎక్కడ కూడా చూస్తే ఏదన్నా ఇలాగ గోమాత కాలం చేసినా కూడా.